అతను ఈరోజు మన మధ్య లేకపోవచ్చు, కానీ అతను లేవనెత్తిన, అతని మరణం మిగిల్చిన ప్రశ్నలు మాత్రం ఇంకా మనల్ని వెంటాడుతూనే ఉన్నాయి. బాలాజీ అసహజ మరణం మిగిల్చిన ప్రశ్న ఒక్కటి మాత్రమే కాదు. అతను, అతని వృత్తి, ఉద్యోగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏ ప్రపంచాన్ని అతను అడిగిన ప్రశ్నలన్నింటికీ ఇవాళ జవాబులు కావాలి. ఇవాళ అతని మరణమే ఒక మిస్టరీగా మారింది. సుచిర్ బాలాజీ ఓపెన్ ఏఐలో ఒక సైంటిస్ట్. కంపెనీ చాట్ జీపీటీలో అడ్వాన్స్డ్ వర్షన్ కోసం పనిచేస్తున్న పది పదిహేను మంది టీంలో అతను కూడా ఒక సభ్యుడు. కంపెనీ సేకరిస్తున్న డేటా వ్యక్తిగత సమాచార గోప్యతను హరిస్తోందన్నది అతని అసంతృప్తికి కారణం. ఇది చట్ట ఉల్లంఘన కూడా అన్నది అతని నిశ్చితాభిప్రాయం. సరిగ్గా అదే కారణంతో తన నాలుగేళ్ల ఉద్యోగానికి రిజైన్ చేశాడు. నాలుగు నెలల క్రితం అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో తన శాన్ ఫ్రాన్సిస్కో ఫ్లాట్లో శవమై కనిపించాడు బాలాజీ. రెండు బుల్లెట్ గాయాలు, రెండూ తలలోనే. ప్రాథమిక నిర్ధారణతో పాటు ఆటాప్సీ రిపోర్ట్స్ కూడా అది ఆత్మహత్యే అని నిర్ధారించాయి. అయితే అతని కుటుంబ సభ్యులు మాత్రం బాలాజీది ఆత్మహత్య కానే కాదని వాదిస్తున్నాయి. అందుకు ఆధారంగా మరణించిన రోజు రాత్రి అతను తన డిన్నర్ కోసం తెచ్చుకున్న ఫుడ్ ప్యాకెట్ వీడియో ఫుటేజ్ని విడుదల చేశారు. బాలాజీ తల్లి పూర్ణిమారావు వాదన వేరేగా ఉంది. తన కుమారుడి దగ్గర కంపెనీకి సంబంధించిన ఎన్నో ముఖ్యమైన ఆధారాలున్నాయని, ఆ పత్రాల మూలంగా సంస్థకు నష్టం జరిగే ప్రమాదం ఉందనేది ఆమె వాదన. బాలాజీ ఉంటున్న ఫ్లాట్లో అసలు సీసీ కెమెరాలు పనిచేయడం లేదన్నది అంతకు ముందు దర్యాప్తులో చెప్పారు. అయితే రెండోసారి జరిపిన విచారణలో బాలాజీ మరణానికి సంబంధించిన కొన్ని కొత్త విషయాలు వెలుగులోకొచ్చాయని చెబుతున్నారు. ఇప్పుడు బాలాజీ కుటుంబం F B I, Federal Bureau of Investigation దర్యాప్తు కావాలంటూ డిమాండ్ చేస్తోంది. బాలాజీని నైతిక హక్కుల కోసం పోరాడే ఒక విజిల్ బ్లోవర్గా అక్కడి మీడియాలో అతను సుపరిచితుడే. అతను తన ఉద్యోగానికి రిజైన్ చేసిన తర్వాత కూడా ఈ విషయాల మీద చర్చించేవాడన్నది నిజం. హైదరాబాద్కు చెందిన బాలాజీ అమెరికా నివాసి. రెండు వేల ఇరవై నుంచి శాన్ ఫ్రాన్సిస్కోలో ఉద్యోగం రీత్యా నివసిస్తున్నాడు. సాధారణంగా ఏఐ సైంటిస్టులకు సాలీనా జీతం లక్ష డాలర్ల నుంచి మూడు లక్షల డాలర్ల దాకా ఉంటుంది. ఇప్పుడు ప్రపంచంలో, ముఖ్యంగా అమెరికాలో ఏఐ సైంటిస్టులదే హవా. ఇండియాలోనే కాదు, సమాచార హక్కుల కోసం పోరాడుతున్న అనేక మందిని, ముఖ్యంగా విజిల్ బ్లోయర్స్ హత్యలు జరుగుతున్నాయి.
వాళ్ళు అదృశ్యమవుతున్నారు. బాలాజీ కూడా తన సంస్థలో జరుగుతున్న మోసాన్ని, అవినీతిని లేదా ప్రజలకు హాని కలిగించే ఒక అంశం పైన పోరాడుతున్నాడు. అది కూడా ఇవాల్టి ఇంటర్నెట్ సమాజాన్ని అతలాకుతలం చేస్తున్న సమాచార భద్రత, డేటా ప్రైవసీ అనే అతి ముఖ్యమైన వ్యవహారం గురించి. అది ఇవాల్టి ఇంటర్నెట్ సమాజాన్ని అతలాకుతలం చేస్తున్న సమాచార భద్రత, డేటా ప్రైవసీ అనే అతి ముఖ్యమైన వ్యవహారం మీద తనదైన పద్ధతిలో పోరాడుతున్నాడు సుచిర్ బాలాజీ. వయస్సులో చిన్నవాడైనా అతను నిర్వహించే బాధ్యత మాత్రం చాలా పెద్దది. లక్షలాది రూపాయల జీతం వచ్చే ఉద్యోగాన్ని కూడా నైతికత ప్రమాణాలు పాటించడం లేదన్న ఒకే ఒక కారణంతో కాలితో తన్నేసి బయటకు వచ్చేశాడు. ఇదేమి చిన్న విషయం కానే కాదు. వ్యక్తిగతంగా అతనికి ఏం పెద్ద సమస్యలున్నాయో తెలియదు, కానీ ఒక సమాజానికి ఎంతో అవసరమైన ఒక వ్యక్తి అర్ధాంతరంగా అసహజ మరణం చెందినప్పుడు ఆవేదన చెందకుండా ఎలా ఉంటాం? అసలు ఎందుకు ఉండాలి? బాలాజీ మరణం గురించిన నిజాలు మనకు తెలియాల్సిందే. సుచిర్ బాలాజీ ఒక తెలుగోడని మాత్రమే అడగడం లేదు, ప్రపంచానికి కావలసిన ఒక తెలివైన వాడు మనకెందుకు లేకుండా వెళ్ళిపోయాడని అడుగుతున్నాను. That's it.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.